ప్రభు అయిన యేసు నామమున ఇప్పుడు వచ్చిన సంఘ సభ్యులకు, మిత్రులకు కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు థర్స్డే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి చివరి థర్స్డే. మరలా వచ్చే థర్స్డే న్యూ ఇయర్స్ డే తర్వాత రెండవ తారీఖు వస్తుంది. అది వెంటనే న్యూ ఇయర్స్ డే అయిన వెంటనే థర్స్డే నాడు మళ్ళా మన ప్రేయర్ మీటింగ్, అంటే రెండవ తారీఖు నాడు థర్స్డే మీటింగ్, ప్రేయర్ మీటింగ్కి దేవుని చిత్తం చొప్పున మనం గ్యాదర్ అవుతాం. దేవుడు మనల్ని ఈ సంవత్సర కాలం పాటు కూడా తన యొక్క కృపలో మనల్ని భద్రపరిచి ఏ లక్ష వారం కూడా ప్రేయర్ మీటింగ్ ఆటంకం లేకుండా, ఏ ఆదివారం కూడా ప్రేయర్ మీటింగ్ వర్షిప్ లార్డ్స్ డేకు ఆటంకం లేకుండా మన దేవుడు అనుమతించినందుకు దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సర కాలం అంతా కూడా దేవుడు మనల్ని కాచి కాపాడాడు. మన దేవుడు గొప్ప దేవుడు. మరి నిన్ననే మీటింగ్ అమేజింగ్ గ్రేస్, అద్భుతకరమైన, ఆశ్చర్యకరమైన, సంభ్రమైనటువంటి దేవుని దయ గురించి మాట్లాడుకుని దేవుని స్తుతించాం. దేవుడు తన విశ్వాసులను కూడా మేలు కొలుపుతూ ఉంటాడు. తప్పిపోయిన గొర్రెలను కూడా ఆయన తప్పిపోయినటువంటి విశ్వాసం కూడా దరిచేర్చే విధంగా ఉంటాడు. కానీ ఆయన పిలుపుకు ప్రతిస్పందనగా మనం ఉండాలి. అంటే ఆయన పిలుపుకు మనము స్పందించాలి, ఆన్సర్. దేవుడు ఈ లోకంలో మనము జీవించి ఉండగా మానవులముగా మనము అప్పుడప్పుడు కూడా తప్పిపోయేటువంటి పరిస్థితులు, శోధనలలో కూడా ఆయన్ని వదిలివేసేటువంటి పరిస్థితులు దేవుడు మాత్రం మనం వదిలివేయడు. మనము మనము ఒకవేళ ఆయన పట్ల ప్రగాఢమైన ప్రేమను వెల్లడి చేయకపోయినప్పటికీ దేవుడు అనగా యేసు మన పట్ల ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. కనుక ఆయనను మనల్ని ఎన్నడూ కూడా విడువడు, ఎడబాయడు అనేటువంటి మాటను హెబ్రీ పదమూడులో మనం జ్ఞాపకం చేసుకుంటాం.
We are children of God. God will take care of us. మొన్న సోదరులు ఐజాక్ గారి బర్త్డే ట్వంటీ థర్డ్ అయింది. అప్పుడు మెసేజ్లో ఒక పాయింట్ నేను అప్పుడు చెప్పవలసి ఉన్నది, కానీ మెసేజ్ చెప్పడానికి అవకాశం లేకపోయింది మనుషులు. అందులో ఏంటంటే, గొర్రెల కాపరి ముందు నడుస్తూ ఉండగా గొర్రెలు ఆయన వెంబడిస్తాయి. వెంబడించుచున్నటువంటి గొర్రెల పైన ఒకవేళ సాతాను యాడ్వర్సరీ దాడి చేయాలనుకుంటే ముందు గొర్రెల కాపరి మీద దాడి చేయాలి. అయితే గొర్రెల కాపరి ఆయన యేసు మన మీద దాడి లేకుండా ముందుగానే సాతాను గొర్రెలను తీసుకుని పోవడానికి వచ్చినప్పుడు ప్రతిఘటిస్తున్నాడు. When Satan wants to attack the believers, he has to attack the shepherd first. But he, but he never does that. ఎప్పుడు కూడా యేసు మీద దాడి చేయలేదు. యేసును దాటి విశ్వాసుల మీదకి సాతాను వెళ్ళాలి. కానీ యేసును అనుసరించినటువంటి వారి మీదకి, తప్పిపోయినటువంటి గొర్రెల మీదకి సాతాను అటాక్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఎప్పుడు కూడా ఆయన వెంబడించే గొర్రెలు ఆయన ఆయనతోనే నడవాలి, తప్పిపోకుండా ఉండాలి. మన జీవిత లక్ష్యము యేసు ప్రభువుతో పాటు శ్వాస యాత్రలో ముందుకు నడవడమే. బైబిల్లో మనము కొండ మీద ప్రసంగాల్లో చూస్తాం, వెతుకుతూ ఉండండి, వెతుకుతూ ఉండండి, తట్టుతూ ఉండండి. మనకి ఈ ఈ లోకంలో చాలా మంది మిత్రులు, బంధువులు ఉన్నారు అని అని అనుకున్నప్పటికీ అవసరం వచ్చినప్పుడు మనము మనల్ని ఆదరించేవారు ఎవరు ఉండరు. ఒక విధంగా చెప్పాలంటే ఈ లోకంలో మానవులందరూ మనతో సహా అనాథలమే. కానీ మనకి ఒక తండ్రి అయిన దేవుడు, కుమారుడైనటువంటి దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడైన దేవుడు మనల్ని ఎప్పుడూ కూడా వదలకుండా ఉంటాడు. ఆ ట్రస్ట్ను మనం కోల్పోకుండా ఉండాలి. మనకి ఏం అవసరం వచ్చినా యేసునే అడగాలి, ఏమి కావాలన్నా ఆయన్నే అడగాలి. మనము ఆయన ఆన్సర్ ఇచ్చే వరకు కూడా మనము తూనే ఉండాలి, తట్టుతూనే ఉండాలి. తప్పిపోయినటువంటి గొర్రెను ఏ విధముగా కాపరి కనుగొంటాడు అని మనం ఆలోచన చేస్తే, తప్పిపోయినటువంటి గొర్రెలు కూడా అరుస్తూ ఉంటాయి. అవి తప్పి మందలోంచి వెళ్ళిపోయినప్పుడు అవి కేకలు వేస్తూ ఉంటాయి. అదేవిధంగా కాపరి కూడా కేకలు వేస్తూ ఉంటాడు గొర్రె తప్పిపోయిన గొర్రెల కోసం. ఒకవేళ గొర్రెల కాపరి గొర్రెలను పిలవకపోతే అవి తప్పిపోయే ఉంటాయి. అయితే ఆ తప్పిపోయినటువంటి గొర్రె పిల్ల గొర్రెల కాపరి యొక్క పిలుపుకు ప్రతిస్పందించాలి. అంటే ఆయన తప్పిపోతున్నటువంటి తన జనాంగంను తిరిగి పిలుస్తున్నాడు. ఆ పిలుపుకు వారు ప్రతి ప్రతిస్పందించకపోతే వారు తిరిగి యేసు వద్దకు రాలేరు. లూకా సువార్త పంతొమ్మిది పదిలో ఏమంటారు? నశించిన దానిని అంటే మనమే మనల్ని వెదకి రక్షించడానికి యేసు ప్రభు వచ్చిండు. యేసు ప్రభు మంచి కాపరి. ఆయన సహాయము కొరకు మనము ఎదురు చూడాలి. ఆయన మన పిలుపు కోసం ఎదురు చూస్తాడు. అడుగుడి మీకు ఇవ్వబడును. When we don't ask God, why He should give us that particular blessing, particular thing? అపోస్తల కార్యములు రెండు ఇరవై ఒకటిలో రక్షణ పొందడానికి కావాల్సినటువంటి ఒక వాక్యాన్ని మనం చూస్తున్నాం. రకరకాలుగా ఏ విధంగా రక్షణ పొందుతారు అనేది బైబిల్లో ఉన్నప్పటికీ ఈ వాక్యం ఏం చెప్తుందంటే, ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుతారు అని దేవుడు చెప్తున్నాడు. అంటే యేసు ప్రభు నామమును బట్టి ప్రభువా అని పిలవాలి. పిలవకపోతే మనం తప్పిపోతాం. ఏడు ఏడు ఎనిమిదిలో కూడా అదే ఉంది, అడుగుడి మీకు. దేవుడు ఎప్పుడు కూడా మన హృదయ తలుపు తలుపుల వద్ద ఆయన ఉండి తడుతూ ఉంటాడు. మనం డోర్ తెరవడానికి అంగీకారం తెలియాలంటే యేసు ప్రభు మన హృదయంలోనికి వచ్చే విధముగా మనం ఎప్పుడు కూడా ప్రిపేర్డ్గా ఉండాలి. We should have the acceptance to open the door ప్రభు కోసం. అంటే నిజంగా ఆయన గుండె చీల్చుకునే హృదయంలోకి వెళ్ళేటువంటి విధానంగా ఆలోచించకూడదు. కానీ మన ఆలోచనలోనికి, మన మనస్సుల్లోనికి, మన మెదడులోనికి డోర్ తెరవడానికి అంగీకరించి, అంటే దేవుని మాటలకు వెళ్ళనివ్వాలి. దేవుని యొక్క దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడానికి మనం ఎల్లవేళలా కృషి చేయాలి. యేసును ఆహ్వానించడం అంటే ఆయన వాక్యాన్ని విని వాక్య ప్రకారం నడుచుకునే విధంగా మనం ఉండాలి.
We should have the willingness to hear the God's voice. దేవుని స్వరాన్ని వినడానికి ఈ రోజుల్లో దేవుని మాటలు చెప్పడం చెప్ప చెప్ప చెబితే వినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితుల్లో మీరు దేవుని సంఘంలో చర్చ్ ఆఫ్ గాడ్లో ఎప్పుడు ప్రార్థన అయినా సరే ఆ కాపరి వాయిస్ని మీరు వినడానికి, యేసులో ఇంకా పెరగడానికి మీరు అనేక సంవత్సరాలుగా రెండు దశాబ్దాల నుంచి కృషి చేస్తున్నారు. దేవుని వాయిస్ వినడం అంటే bible వాక్యాలు మనతో మాట్లాడుతూ ఉంటాయి, అవి వినడం. అదేవిధంగా మీ యొక్క ముఖ్య కాపరి మాట్లాడినప్పుడు ఆ వాక్యాలను మననం చేసుకోండి. ఒకవేళ ఆయన ఆయనకు తలుపు తీసినట్లయితే ఆయన వచ్చి మనతో భోజనం చేస్తానని చెప్తున్నాడు. ఆయన అంటే మనతో సహవాసం చేస్తాను. Don't open the door, he cannot come inside. మన హృదయంలోకి బలవంతంగా చొచ్చుకొచ్చి ఆయన మనలో నివసించడు. చాలా మంది అంటూ ఉంటారు, మరి దేవుడు గొప్పవాడైతే, నరులను సృష్టించిన వాడైతే, నరులందరి పట్ల ప్రేమ చూపించిన వాడైతే, కొంతమంది పాపులైనటువంటి నరుల మీదకి దేవుని కృప వస్తుంది అని ప్రశ్నిస్తూ ఉంటారు. దానికి కారణం ఏమిటనగా, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, అందులో అనుమానం లేదు. అయితే దేవుని మాట చెప్పిన నడవలసినటువంటి రెస్పాన్సిబిలిటీ మానవుల పైన ఉన్నది. దేవునికి విరుద్ధంగా, బైబిల్కి విరుద్ధంగా ప్రవర్తించే వారి మీద కొంచెం ఉంది. కనుక అందరి మానవులను ఒకే విధంగా చూసినప్పటికీ కొందరు మాత్రమే ఆయన వెంబడిస్తున్నారు, అనేకులు సాతాన్ని వెంబడిస్తున్నారు. సాతాను వెంబడించే వారి మీద దేవుని ఎప్పుడు కూడా, ఇదిగో నేను మీ హృదయం అనే తలుపు వద్ద నేను నేను తలుపు అప్పుడు ఎవరైనా తలుపు తీస్తే నేను లోనికి వచ్చి వారితో సహవాసం, అంటే వారితో నేను ఉంటాను, వారి వారితో నేను ఫెలోషిప్ చేస్తాను. భోజనం అంటే అక్కడ ఫెలోషిప్, సహవాసంలో ఉంటాను. కొంతమంది విశ్వాసులకు వారి యొక్క హృదయంలో ఉన్నటువంటి పాపమును బట్టి దేవుడు వారి హృదయపు తలుపుల దగ్గర నిలబడి ఉన్నప్పుడు కూడా they will not open their doors. చూడండి, కొంతమందిని మీరు గద్దించినప్పుడు, కొంతమందిని మీరు ఈ ప్యాగన్ క్రిస్టియన్స్ ని, నామినల్ క్రిస్టియన్స్ ని మీరు సత్యాల వైపు నడిపిద్దామని ప్రయత్నం చేస్తే రిజెక్షన్ వస్తుంది. చాలా ఫెరోషియస్ గా ఉంటుంది రిజెక్షన్. సత్యాన్ని వినడానికి కొంతమంది క్రైస్తవులకి అది వినసొంపుగా ఉండదు. సాతాను వాళ్ళని పూర్తిగా లోబర్ చేసుకుని ఉంటాడు. కాబట్టి కొంతమంది క్రైస్తవులు అనబడేవారు యేసు వారికి తలంపు ఇచ్చినప్పటికీ యేసు మాటలు బట్టి వారిని ఆ వారు ఆయన ఆయనకు అవకాశం లేకుండా చేస్తారు. మరి ఏ విధంగా యేసు వారి హృదయంలోకి వస్తాడో చూడండి. గిడియన్స్ బైబిల్స్ స్కూల్స్ లోను లేక హాస్పిటల్స్ లోను వస్తూ ఉంటారు. అంటే ఎవరైనా వాక్యం చదువుకుంటే హోటల్స్ లో పెట్టే వాక్యం చదివితే వాళ్ళ మారుమనసు పొందుతారు అని వారి అభిప్రాయం. కొంతమంది అలాగే అవుతారు. బట్ నేను గిడియన్గా ఉన్నప్పుడు కొన్ని స్కూల్స్కి వెళ్ళేటప్పుడు some people they will not receive the Bibles. చిన్నపిల్లలు, నేను ఒకసారి ఒక చిన్న అమ్మాయిని అడిగాను, ఎయిత్ క్లాస్ అమ్మాయి అనుకుంటా, అమ్మా ఎందుకు నువ్వు bible తీసుకోవట్లేదంటే, తండ్రి దానికి ఎప్పుడు కూడా తాకొద్దు, తీసుకోవద్దు అని చెప్పాడని. దానికి కారణం ఏంటో తెలుసా? Bible will change, the the scriptures will change the human beings. ఆ మార్ మారడం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి bible ఇంట్లో తీసుకొచ్చి bible చదివేటువంటి ప్రసక్తి ఉండకూడదని some people will reject receiving the Bibles. అది జీవవాక్యం, జీవమైన వాక్యం, మనుషులను మార్చేస్తుంది, లైఫ్ చేంజింగ్ స్క్రిప్చర్స్ ఉంటాయి అందులో. కాబట్టి ముందుగానే వాటిని తీసుకోకుండా, అంటే యేసు ప్రభువుని హృదయంలోకి అలౌ చేయకుండా మధ్యలోనే ఆపేస్తారు. చాలా మంది క్రైస్తవులు కూడా, క్రైస్తవులు అనే నామధేయం కలిగిన వారు కూడా యేసుని లోనికి ఆహ్వానించకుండా మరి హృదయం బయటే ఉంచే విధంగా ఉంది. పరమగీతాల్లో ఐదో అధ్యాయము రెండు మూడు వచనాల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ప్రియురాలు ప్రియుడు, యేసు ప్రభు ప్రియ ప్రియుడు, ఆ ప్రియురాలు షోలమితి, వారి మధ్య సంభాషణ ఇలాగా ఉంది. నేను నిద్రపోయాను, నా ప్రేమి ప్రేమికుడు తట్టి పిలవడం విన్నప్పుడు నా హృదయం మేల్కొంది. అయ్యాకోమైనట్టుంది షోలమితి. నేను నిద్రపోయాను, నా ప్రేమికుడు తలుపు తడుతున్నాడు. నా పావురము నా పరిపూర్ణమైనది నాకు తెలుగు, నా తల నా తల మంచుతో, నా జుట్టు రాత్రి తేమతో తడిసిపోయింది అని ప్రియుడు అడుగుతున్నాడు. కానీ నేను ఎలా జవా జవాబిచ్చాను? నేను నా వస్త్రాన్ని తీసివేశాను, నేను మళ్ళా ధరించుకోగలనా? నైట్ సూట్లోకి వెళ్ళిపోయి నేను నా కాళ్ళు కడుక్కున్నాను, అలా బయటకు వచ్చి నేను వాటిని కలుషితం చేయాలని. అంటే ఇక్కడ చూసినట్లయితే ప్రియుడు అడుగుతున్నాడు తలుపు తీయమని, ప్రియురాలు నేను నిద్రపోయాను, వస్త్రం మార్చేసుకున్నాను, తీయలేనండి. అలా చాలా మంది క్రైస్తవులు చాలా మంది క్రైస్తవులు అకర్తపు క్రైస్తవులు, ప్యాగన్ క్రైస్తవులు వారి హృదయాల్లోకి యేసును ఆహ్వానించడం కష్టంగా ఉంటుంది.
కొన్నిసార్లు దేవుడు నీ పట్ల ఎక్కువ ప్రేమ చూపిస్తాడు. నువ్వు ఓపెన్ చేయకపోయినా నీ హృదయాల్ని ఆయన ఎప్పుడు తడుతూనే ఉంటా ఉంటాడు, వెళ్ళిపోడు వెంటనే. మనకి సహాయం చేయాలని ఎప్పుడు కూడా ఆయన డోర్ వద్ద నిలబడి ఆయన మనకి సహాయం చేయాలని తడుతూ ఉంటాడు. ఆయన నమ్మాలి మనం. ప్రకటన మూడు ఇరవైలో ఒక మాట ఉంది. అధ్యాయం ఇరవై వచనంలో, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, లవొదికయ సంఘానికి రాస్తున్నాడు. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతనితో వచ్చి అతనితో నేను నాతో కూడా భోజనం చేయను. ఇక్కడ ఇఫ్ అనే మాట ఇంగ్లీష్లో ఉంది. ఇఫ్ ఒకవేళ ఎవడైనా నా స్వరం విని నా తలుపు తీస్తే నేను వస్తానంటున్నాడు. ఇఫ్, నేను వెళ్ళిపోతాను అట్లేదు. He's waiting for you to open the doors for the Lord Jesus Christ to come in to your heart. పదిహేడవ అధ్యాయము యోహాను సువార్త మూడవ వచనంలో యేసు ప్రభువుని ఎరగడమే నిత్య జీవం అంటున్నాడు. ఆయన తెలుసుకోవడం, ఆయన గురించి తెలుసుకోవడం, ఆయన నమ్మడం అనేదే. ఆ విధముగా యేసుని గురించి నమ్మకం కలిగిన వారు ఆయనకి ఎప్పుడూ కూడా welcome చెప్తూ ఉండాలి. యేసు ప్రభుని ఎప్పుడు కూడా మనము నిరాశపరచకూడదు. కొన్నిసార్లు మన తప్పిదాలైనప్పుడు ఆయన వాక్యం సరిదిద్దుతూ ఉంటుంది. అది పాస్టర్ గారి వలన లేకపోతే నువ్వే వాక్యాన్ని స్టడీ చేయడం వలన వచ్చి నిన్ను సరిదిద్దుతుంది. అది ఆ వాక్యాన్ని నువ్వు రిజెక్ట్ చేయకూడదు. చాలా మంది చర్చ్కి వచ్చేవాళ్ళు నా గురించే ప్రసంగం చేశాడు ఇవాళ, ఆయన నన్ను గద్దిస్తున్నాడు అని వ్యతిరేక రివర్స్ లో అర్థం చేసుకుంటారు, కానీ సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయరు. క్రైస్తవులు అలా కూడా must correct ourselves. God is correcting. అందుకనే హెబ్రీ రాసిన పత్రికలో అంటాడు, బట్ దేవుని యొక్క శిక్షను నువ్వు వ్యతిరేకించు. మనకి అప్పుడప్పుడు కొన్ని పనిష్మెంట్స్ ఉంటాయి ఈ లోకంలో. కారణం ఏంటంటే ఆయన మనల్ని సరిదిద్దాలని ప్రయత్నిస్తాడు, కానీ ఆయన ఉగ్రతతో మనల్ని నరకానికి పంపించాలని కాదు. సో ఎప్పుడు కూడా యేసు ప్రభు welcome చేయాలి. మాట మహాత్మా గాంధీజీ తన యొక్క బయోగ్రఫీ పుస్తకంలో రాస్తారు. ఏంటంటే, ఒకసారి ఆయన చర్చ్కి వెళ్ళినప్పుడు ఆయనకి వస్త్రములు ఆ అందరిలాగా సూటు బూట్లు ఉండేవి కావు. ఆయన ఒక పంచె, తువ్వాలు, కర్రతో ఉండేవారు. జాతిపిత మహాత్మా గాంధీజీ మన అందరికీ కూడా ప్రియుడైనటువంటి జాతిపిత ఒకసారి చర్చ్లోకి వచ్చినప్పుడు చర్చ్ బయట, ఆంగ్లేయుల చర్చ్ బయట అషర్స్ అని ఉంటారు. అంటే వాళ్ళు ధనికులైన వారిని, అయ్యా లోపలికి రండి, మొదటి వరుసలో కూర్చోండి, మీరు మొదటి సీట్లు కూర్చోవాలని అషర్స్. అషర్స్ అంటే లోపలికి ఆహ్వానించు. అయితే గాంధీ మహాత్మాజీ ఆయన లోపలికి రాకుండా, ఆయనకి రాకుండానే, చర్చ్లోకి రాకుండానే బయటకి గెంటేశారు. ఎందుకంటే ఆయన వస్త్రధారణ బట్టి ఆయన ఒక పేదవాడిగా వాళ్ళు గుర్తించారు. అందుకనే ఆయన బాధపడిపోయి, ఈ క్రైస్తవులు, చాలా మంది క్రైస్తవులు దేవుని వాక్యం చెబుతూ ఉంటారు, వింటూ ఉంటారు, కానీ దేవుని వాక్యాన్ని పాటించరు అనేటువంటి మాట చెప్పడం జరిగింది. So many Christians will preach but do not practice. ఆ విధంగా చర్చ్కి వచ్చే వాళ్ళని గాయపరిచే వాళ్ళు కూడా ఈ దినాల్లో కూడా ఉన్నారు. చర్చ్ అంటే యేసుక్రీస్తు శరీరం, అది మన శరీరం కాదు, మన సొంతం కాదు. కానీ మంచిగా మనం డబ్బు పెట్టినా మన ఆస్తి కాదు. పెద్ద పెద్ద సూట్లు వేసుకుని కార్ల మీద వచ్చే వాళ్ళని లోపలికి తీసుకెళ్తాం అంటే పేదవారిని బయటకు గెంటేసి, లేదా బయట ఎక్కడ కూర్చోమని, చివరిని కూర్చోమని చెప్పేటువంటి విధానం కూడా ఇప్పటికీ కొనసాగుతుంది. So you must be in a position to practice, not only preaching. అందుకనే ప్రీచర్ అయ్యే అయిన వాడు ప్రాక్టీస్లో కూడా ఉంటే కానీ ఆ సేవ ఫలించదు. Must do that. Please come in my Lord. ఇంకా చిన్న పిల్లల పాట ఉంది. పాటని మనం ఒకసారి వింటే, సండే స్కూల్లో పిల్లలు పాడేటువంటి పాట, అది ఎలాగ పాడుతున్నారు వాళ్ళు అన్న విషయాన్ని మనం చూసినట్లయితే మనకు చాలా ఆనందం వస్తుంది. ఇంటు my heart, నా హృదయంలోకి రాయ్యా అనే పాట వినండి ఒకసారి ఇది.
Into my heart, into my heart, come into my heart, Lord Jesus. Come in today, come in to stay, come into my heart, Lord Jesus. Into my heart, into my heart, come into my heart, Lord Jesus. Come in today, come in To stay. Come into my heart, Lord Jesus.
యేసు ప్రభువు మన గృహాల్లో నివసించాలి అంటే దేవుని వాక్యం నివసించాలి. ఎప్పుడు దెబ్బలాడుకుని రసరసలాడేటువంటి భార్యాభర్తలు క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నారు. పిల్లలు తల్లిదండ్రులతో ఆర్గ్యుమెంట్ చేస్తూ తల్లిదండ్రులను క్షోభపరిచేటువంటి బిడ్డలు ఆ వక్రమైన మార్గం నుంచి తొలగిపోవాలి. క్రైస్తవ గృహాలలో ప్రభు ఇచ్చేటువంటి సమాధానం ఉండాలంటే అందరికీ వాక్య పరిజ్ఞానం ఉండాలి, దైవభక్తి ఉండాలి. కొంతమంది ఉదయం ప్రార్థన అంటారు, సాయంకాలం ప్రార్థన అంటారు. ఎప్పుడు కూడా వాళ్ళు దేవుని మాటలను పాటించరు. అంటే they are the Christians who will always preach but not practice. దేవుడు ఆ పరలోకపు ఆ పరలోకపు ఆ గేట్ ని మన కోసం తెరిచి ఉంచాడు. మనం ఎప్పుడు మన ఈ జీవిత యాత్ర ముగిసిపోయిన తర్వాత పరలోకపు గేట్లు మన కోసం ఓపెన్ చేసి ఉంచాడు. ఎప్పుడైనా సరే విశ్వాసులలోనికి వెళ్ళవచ్చు. సో మన జీవితాలు ఈ లోకంతో అయిపోయాయి అనుకోకూడదు. ఇప్పుడు చూడండి, దేవుడు లేడు అని నమ్మకం లేనని అని వాడు చనిపోతే I don't believe it అంటే get out from the gate of the heaven అని ఇట్లా ఒక ఏంజల్ అంటారు. సో మనము బ్రతుకుండగానే ఆ రెవల్యూషన్ మూడులో చెప్పిన విధంగా యేసు మన హృదయ తలుపు దగ్గర, ఆయన తలుపు దగ్గర నిలబడి ఆ కొట్టినప్పుడు మనం యాక్సెప్ట్ చేయాలి, రిజెక్ట్ చేయకూడదు. కానీ ఒకవేళ యేసుకు మనము లోబడకపోతే, వాక్యానికి లోబడకపోతే, నీకు ఒక కొన్నిసార్లు ఏదో ఒక రోజున నీకు సమాధానం చెప్పాలి, దుర్దినాలు వస్తాయి, అప్పుడు సమీపించు. So when you are in this world, you must be always ready to accept the call of Jesus. ఈ లోకంలో నువ్వు జీవించిన జీవించినప్పుడు యేసు మాటలు వినాలి. కాలంటే ఇక్కడ లోకం వదిలేయడం కాదు. కాలంటే ఆయన చెప్పే మాటలు మన హృదయంలోకి ప్రవేశింప చేయాలి. మీకు parable of the ten virgins అనేది యేసు ప్రభు వారు చెప్పారు. ఇందులో ఈ టెన్ వర్జిన్స్ దాంట్లో ఐదుగురు బుద్ధి గల కన్యలు కన్యకలు, ఐదుగురు బుద్ధి లేనివారు. పెండ్లి కుమారుడు కొద్దిగా ఆలస్యంగా వస్తాడు. అయితే బుద్ధిహీనులైనటువంటి కన్యకలు ఎక్స్ట్రాగా బుడ్డిలో నూనె తీసుకురారు. ఆలస్యం చేసినప్పుడు నూనె అయిపోయినప్పుడు నూనె ఇవ్వమని బుద్ధిగల కన్యకలను అడుగుతారు. మేము ఇవ్వము, మాకు సరిపోదు అని పెండ్లి కుమారుడు వెయిట్ చేస్తే మీరు షాప్కి వెళ్ళి కొనుక్కోండి అన్నప్పుడు వాళ్ళు వెళ్తారు. వచ్చేటప్పటికి ఆ పెండ్లి విందు తలుపులు వేయబడతాయి. తలుపులు వేయగానే ఈ బుద్ధిహీనులైనటువంటి కన్యకలు తలుపు తీయమని పెండ్లి కుమారుని అడుగుతాడు. అప్పుడు పెండ్లి కుమారుడు ఏమంటాడో తెలుసా? మిమ్మలను నేను ఎరుగను అని నేను నిశ్చయముగా చెప్పుచున్నాను. కనుక ప్రభు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు కనుక మనం ఎప్పుడు మెలకువగా ఉండాలి, బుద్ధి కల వారమై అలర్ట్గా ఉండాలి. మనం ఎప్పుడు కూడా మన జీవితంలో రిలాక్స్ అవ్వకూడదు. ఉద్యోగం చేసుకో, చదువుకో, కాలేజీకి వెళ్ళు, అది ఇంట్లో ఉండు, పనులు చేసుకో, ఆ దైవ వాక్యము చదువుతూ ఉండు, దైవవాక్యాన్ని వింటూ ఉండు, దైవవాక్యాన్ని ప్రిపేర్ ఏం చేస్తున్నా సరే you must be ready. ఆయన వచ్చేటప్పుడు ఆయనను ఆహ్వానించాలి. ఆయన మనల్ని ఆకాశ మండలం కూడా పరలోకానికి తీసుకెళ్ళాలి. మనము జ్ఞానవంతులంగా ఉంటున్నామా లేక వెర్రి కన్యకల వలె బుద్ధిహీనుల వలె ఉంటున్నామా? ఒకసారి ఆలోచించు. సో నిద్రపోయే వారముగా సోమరులుగా ఉంటే మనం ఎన్నటికీ కూడా దేవుని యొక్క ప్రమాణాలను అందుకోలేము. చాలా మంది మీ పేతురు రాసిన రెండో పత్రిక మూడు నాలుగు ఐదులో మనం ఏం చూస్తామంటే, మీ ప్రభు వస్తానని రెండు వేల సంవత్సరాల కిందటే చెప్పాడు కదా, ఇంకా రావట్లేదు ఏంటి, ఇంకా రావట్లేదు, త్రాష్, అంత అబద్ధం అంటారు. అయితే మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయన అందరూ మారు మనసు పొందాలని ఆయన రాకను డిలే చేస్తున్నాడని మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ లోకంలో మనం జీవించి ఉండగా ఆయన మనలను అప్పుడప్పుడు గద్దించినప్పుడు, అప్పుడప్పుడు మన మా దేవుని వాక్యం మనకు హృదయాల్లో అది పశ్చాత్తాపాన్ని కలిగజేసినప్పుడు మనం పశ్చాత్తాపడాలి. దేవుడు అదే నేను చెప్తా ఉంటాను ఎక్కువగా మీకు, ఒకసారి మనము రక్షణ పొందినప్పటికీ డైలీ సిన్స్ కూడా మనల్ని వెంబడిస్తూ ఉంటాయి. రోజు కూడా ఆ యొక్క లోకంలో ఈ పాప శరీరం ఉన్నంత మేరకు కూడా మనకు పాపాలు అంటుకుంటూనే ఉంటాయి. కనుక డైలీ సిన్స్ కొరకు కూడా మీరు ప్రభు పాదాల వద్ద అడగాలి. తెలిసి తెలియక చేసిన పాపాలు క్షమించు, యేసు రక్తంలో వాటిని కడిగివేయి దేవా అని మనం ప్రార్థన చేయాలి. సో దేవుడు మనతో తోడుగా తోడుగా ఉండగా మనం తప్పిపోయే ప్రసక్తి లేదు. సాతాను మనల్ని అది దాడి చేసేటువంటి ప్రసక్తి లేదు. కనుక ఆయన నమ్ము నమ్ముదాం. ఆయన ఆయన పిలుపుకు అంటే అన అనగా ఆయన హెచ్చరికలకు స్పందిద్దాం. దేవుని వాక్యాన్ని ఇప్పుడు కూడా హృదయంలోనికి మంచిగా యెహెజ్కేలు గ్రంథంలో రాయ- రాయబడినటువంటి విధంగా జీవనది ఇప్పుడు పొర్లి పొందుతూ పా- పారుతుంది అన్న విధంగా ఆ, మన హృదయంలోనికి ఆ యేసు యొక్క మాటలు జీవనదిలాగా వెళ్ళాలి. మన నుండి ఇతరులకు కూడా ఆ జీవనది నీళ్లు ప్రవహించి ఇతరులను కూడా మనము ప్రభులో ప్రభులోకి మనం తీసుకుని రావాలి.